అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సినటువంటి వీడియో ఇది. మరీ ముఖ్యంగా రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసినటువంటి కార్యక్రమం చేయండి. రైతు భరోసాకు సంబంధించినటువంటి వ్యవహారంలో Telangana మాజీ ముఖ్యమంత్రి BRS పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు రంగంలోకి దిగేటటువంటి కార్యక్రమం చేసిండు. BRS పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు వాళ్ళ నియోజకవర్గాలలో తిరిగి మరి రైతు బంధు గురించి రైతులకు ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. kcr BRS పార్టీ నాయకులకు చెప్పిండట, Congress ప్రభుత్వం ఇప్పటిదాకా రైతులకు రైతు భరోసా ఇయ్యలే, రుణమాఫీ కూడా చక్కగా చేయలే, పెన్షన్లు కూడా ఇయ్యలే, ఐదు వందల రూపాయల పంట బోనస్ కూడా చక్కగా ఇస్తలేరు, కౌలు రైతులకు పన్నెండు వేల రూపాయల డబ్బులు కూడా ఇయ్యలేదు, యూరియా బత్తాలు కూడా ఇస్తలేరు, రైతులు గోసపడుతున్నారు, రైతులు ఇబ్బంది పడుతున్నారు, రైతులకు వాస్తవాలు చెప్పండి, రైతులకు నిజాలు చెప్పండి, Congress ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అవినీతి గురించి రైతులకు ఎక్స్ప్లెయిన్ చేయండి అని చెప్పి kcr చెప్పేటటువంటి కార్యక్రమం చేసిండు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఈ అంశంతో రేవంత్ అన్న ఒకేసారి ఉలిక్కి పడ్డాడు. kcr రంగంలోకి దిగిండు, BRS పార్టీ లీడర్లకు చెప్తున్నాడు. ఇప్పుడు BRS పార్టీ లీడర్లు ఊరూరా తిరుగుతారు, గ్రామం గ్రామం తిరుగుతారు. కారణం ఏంది? ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ వస్తున్నాయి. ఈ ఎలక్షన్స్లో Congress పార్టీకి అనుకూలంగా సీట్లు రావాలి, అనుకూలంగా ఓట్లు రావాలి. మరి అనుకూలంగా రావాలంటే రైతులు ఓట్లు వేయాలి కదా. ఒకవేళ Congress కు రైతులు ఓట్లు వేయకపోతే రైతులకు సంబంధించిన కుటుంబ సభ్యులు కూడా ఓట్లు వేయరు రైతులు కనుక తలుసుకుంటే. కాబట్టి రైతు భరోసా పైన పెద్ద ఎత్తున చర్చ నడిచేటటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. ఇప్పుడు రైతు భరోసా ఎప్పుడు డిసెంబర్లో ఇవ్వాల్సినటువంటి రైతు భరోసా ఇప్పటిదాకా రాలే. పోనీ జనవరిలో వస్తుందంటే జనవరిలో లేదు. ఇప్పుడు ఫిబ్రవరి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు వస్తే అయిపోయాయి. మళ్ళీ మార్చి వస్తుంది, మళ్ళీ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ వస్తాయి. మరి రైతు భరోసా ఎప్పుడు? kcr ఎందుకు రంగంలోకి దిగిండి, ఏం కథ అనేది డెప్త్గా మాట్లాడుకుందాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు ధైర్యం వస్తుంది, బలం వస్తుంది. నేను మీకోసం ఇంకా గట్టిగా పోరాటం చేస్తా. రైట్గా టాపిక్లోకి పోతే Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy ఆయన ఒక నిర్ణయం తీసుకోబోతున్నాడు. ఆ నిర్ణయం ఏంటంటే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ ఇప్పుడు పెడదామా వద్దా? ఇప్పుడు పెడితే ఏమైనా ఇబ్బంది ఉందా? జనాలు మన పైన వ్యతిరేకంగా ఉన్నారా? జనాలు మనల్ని అనుకూలంగా ఉన్నారా? పరిస్థితి ఏందని చెప్పి రేవంత్ అన్న కొంత సర్వే చేయించేటటువంటి కార్యక్రమం చేస్తే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్. ఇప్పుడు ఎలక్షన్స్ పెట్టినా కూడా ఎన్ని సీట్లు రావాలో అన్ని వస్తాయి. ఇప్పుడు ఎలక్షన్స్ పెట్టినా కూడా కొంత నెగిటివిటీ కూడా ఉంది. ఆలోచించి నిర్ణయం తీసుకోండి అని చెప్పి సర్వేలు కూడా రేవంత్ అన్నకి చెప్పినారు. ఈ నెల ఇరవై మూడవ తారీఖు రేవంత్ అన్న క్యాబినెట్ మీటింగ్ పెట్టబోతున్నాడు సెక్రటేరియట్లో. Congress పార్టీ మంత్రులతో మాట్లాడబోతున్నాడు, తర్వాత అధికారులతో మాట్లాడబోతున్నాడు. అసలు మరి ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉందంటే వ్యతిరేకత ఎట్లా పొడగొట్టుకోవాలి, వ్యతిరేకత పొడగొట్టుకోవాలంటే ఏం చేయాలి, ఇవన్నీ అంశాలపైన Revanth Reddy మీటింగ్ పెట్టే కార్యక్రమం చేస్తున్నాడు. మీటింగ్ పెడితే ఏమవుతుంది, ఏ అంశం గురించి తెలుసుకుంటాడు అంటే ఫస్ట్ రైతులకు సంబంధించినటువంటి అంశాల గురించి Revanth Reddy తెలుసుకునే అవకాశం ఉంది. రైతులు ప్రభుత్వం పైన వ్యతిరేకంగా ఉన్నారా, ఆ వ్యతిరేకతను ఎట్లా పొడగొట్టుకోవాలి, ఇది Revanth Reddy పెద్ద ప్లాన్ వర్షన్.
అయితే Revanth Reddy కి అధికారులు కూడా ఇదే చెప్తారు, రైతు భరోసా రాకపోవడం రైతులు తీవ్ర వ్యతిరేకతతో ఉన్నారు, కోపంతో ఉన్నారు, ప్రభుత్వానికి ఖచ్చితంగా దెబ్బ పడుతుంది రైతు భరోసా ఇవ్వకపోతే అనేది రేవంత్ అన్నకు అధికారులు చెప్పొచ్చు. రేవంత్ అన్నకు ఉన్నటువంటి పెద్ద బాధ ఏంది ఎరికేనా, అన్న ఆర్బీఐ బ్యాంకులకు వెళ్ళి సుమారు తొమ్మిది వేల కోట్ల రూపాయలు అన్న అప్పు చేసిండు. ఈ తొమ్మిది వేల కోట్ల రూపాయలకి వెళ్ళి ఆల్రెడీ నాలుగు వేల కోట్ల రూపాయలు రేవంత్ అన్న ఖర్చు పెట్టేసిండట. నాలుగు వేల కోట్లు ఆల్రెడీ ఖర్చు పెట్టేసిండు. ఇక మా అంటే ఇంకో ఐదు వేల కోట్లు మిగులుతాయి. ఇంకో ఐదు వేల కోట్ల రూపాయలతోటి అడ్జస్ట్ చేయడానికి రెడీగా ఉన్నాడు. మరి ఐదు వేల కోట్లు ఏమిటికి అడ్జస్ట్ అవుతుంది? సుమారు రైతు భరోసా ఎనభై లక్షల మంది రైతులకు ఇవ్వాలంటే దగ్గర దగ్గర తొమ్మిది వేల కోట్ల రూపాయల పైసలు కావాలి. కానీ నాలుగు వేల కోట్లు ఆల్రెడీ ఖర్చు పెట్టేసిండు. కాంట్రాక్టర్కి ఇచ్చిన అంటున్నారు, కొంత ఏదో ఇంటిగ్రేటెడ్ స్కూల్ కట్టిస్తున్నాం అంటున్నాడు, రోడ్ల కోసం ఖర్చు పెట్టినాం అంటున్నాడు, ఇక రకరకాలుగా చెప్తున్నారు. మరి మిగిలింది ఐదు వేల కోట్ల రూపాయలు. ఈ ఐదు వేల కోట్ల రూపాయలకి వెళ్ళి కేరళ ఎన్నికలు ఉన్నాయి. ఆ కేరళ ఎన్నికలకు వంద కోట్ల రూపాయలు Congress హైకమాండ్కి ప్రభుత్వం ఫండింగ్ చేయబోతున్నట్టుగా కూడా వినబడుతున్నటువంటి ఒక చర్చ. నేను చెప్తున్న మాట కాదు ఇది, వినబడుతున్న వ్యవహారం. అంటే మన Telangana సొమ్ము హైకమాండ్కి ఇవ్వాలి. ఇప్పుడు మన Telangana సొమ్ము పక్క రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి ఎన్నికలకు Congress కి సపోర్ట్ చేయడానికి ఇవ్వాలన్నట్టు. ఇక్కడ ప్రభుత్వాన్ని నడపడానికి శాతనైతే లేదు, పైసలు లేవు, కానీ మందికి మాత్రం పైసలు ఇవ్వాలి. ఇక Revanth Reddy కథ కట్ట కనబడుతున్నది. ఐదు వేల కోట్ల రూపాయలకి వెళ్ళి సుమారు రైతు భరోసా ఎన్నికలు అడిగి ఉన్నారు. ఎప్పుడు తెలుసా, రాసి పెట్టుకోరు, నేను చెప్తున్నా. ఈ నెల ఇరవై నాలుగో తారీఖు మ్యాక్సిమం రైతు భరోసా అకౌంట్లో పడేటటువంటి అవకాశం ఉన్నది. ఒకవేళ ఇరవై నాలుగో తారీఖు హాలిడే లేకపోతే, ఒకవేళ సండే లేకపోతే మాత్రం ఇరవై నాలుగు రావచ్చు. ఇరవై నాలుగో తారీఖు నుండి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు, ఒకవేళ సండే వస్తే చెప్పలేను, కానీ ఈ నాలుగు రోజులలో Revanth Reddy రైతు భరోసా మూడు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు ఈ రైతులకు ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు. మరి మూడు ఎకరాల లోపు రైతులకు ఏంది, మినిమం ఒక ఐదు ఎకరాల లోపు రైతులకన్నా ఇవ్వాలి కదా. అట్లా లేదు, ఈ ఐదు వేల కోట్ల రూపాయలు మూడు ఎకరాల లోపు అంటే సుమారు ఒక ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు సరిపోతాయి. కానీ ఇప్పుడు ఈ ఐదు వేల కోట్లకి వెళ్ళి కూడా ప్రభుత్వానికి పైసలు కావాలి, ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వాలి, ప్రభుత్వం నడవాలి, మళ్ళీ ఈ ఐదు వేల కోట్ల రూపాయలకి వెళ్ళి అడ్జస్ట్ కావాలి. కాబట్టి ఏం చేస్తాం, మూడు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు ఇవ్వాలి. Telangana లో ఎనభై లక్షల ఎనభై లక్షల మంది రైతులకు రైతు భరోసా వస్తే సుమారు మూడు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు మన తానా దగ్గర దగ్గర ఒక యాభై లక్షల మంది రైతులు ఉంటారు. మూడు ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళకు ఈ యాభై లక్షల మందికి మూడు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా క్లోజ్ చేద్దామని Revanth Reddy ప్లాన్ అట. ఎందుకు ఈ ప్లాన్ చేస్తుందో తెలుసా? అసలు ఇప్పట్లో Revanth Reddy రైతు భరోసా ఇవ్వడానికి రెడీ లేడు. ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ కూడా మార్చిలో పెట్టడానికి రెడీ లేడు, ఏప్రిల్లో పెట్టడానికి రెడీ అవుతున్నాడు. ఎందుకంటే ఇప్పుడు ఎస్ఎస్సికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఉన్నాయి, టెన్త్ క్లాస్ పోరగాళ్ళ, ఇంటర్మీడియట్ పోరగాళ్ళ ఎగ్జామ్స్ ఉన్నాయి. ఆ ఎగ్జామ్స్లో టీచర్లు అందరూ బిజీగా ఉంటారు, ఎలక్షన్ డ్యూటీ వాళ్ళకి పడుతుంది కదా, వాళ్ళందరూ బిజీగా ఉంటారు. ఈ రకరకాల పంచాయతీలు ఉంటాయి. కాబట్టి ఈ టైంలో పెడితే ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఎలక్షన్స్ అంటే I mean ఈ ఎగ్జామ్స్ అన్ని అయిపోయినాక పెడదాం, అప్పుడు టీచర్లు కొంత ఖాళీగా ఉంటారు, కాబట్టి అప్పుడు స్కూల్స్ కూడా ఖాళీ ఉంటాయి. ఇప్పుడు ఎగ్జామ్స్ స్కూల్స్ అన్ని బిజీ. ఇప్పుడు మనం ఓటేయడానికి పోవాలంటే స్కూల్కే కదా పోయేది, స్కూల్లోనే కదా పెట్టేది ఎలక్షన్కి సంబంధించినటువంటి వ్యవహారం. కాబట్టి స్కూల్స్ అన్ని బిజీ ఉంటాయి. కాబట్టి ఎలక్షన్స్ పెట్టాలంటే కూడా కొంత ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఏప్రిల్లో పెట్టే ఆలోచనలో ఉన్నాడట ఎగ్జామ్స్ అన్ని అయిపోయినాక.
ఏప్రిల్లో పెడితే అప్పుడు ఈ ఆలోచన ఎట్లా, ఏం చేద్దాం, ఏం కథ అని. కానీ మ్యాక్సిమం రైతు భరోసా మూడెకరాల లోపు ఉన్నటువంటి రైతులకు ఇరవై నాలుగో తారీఖు దాకా ఇవ్వచ్చు, ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అది కూడా మూడెకరాల లోపు ఫస్ట్ విడత రైతు భరోసా. అది కూడా మిగిలినటువంటి ఐదు వేల కోట్లకే లేదో అడ్జస్ట్ చేస్తున్నాడు అంతే. అయితే జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్స్ ఏప్రిల్లో పెడదామని ఆలోచన చేస్తున్నాడు కదా, రంగంలోకి kcr దిగిండు. kcr ఎందుకు రంగంలోకి దిగిండంటే డిసెంబర్లో రావాల్సినటువంటి రైతు భరోసా జనవరిలో ఇయ్యలే, ఇప్పుడు ఫిబ్రవరిలో కూడా ఇప్పటిదాకా రానటువంటి పరిస్థితి. అంటే యాసంగి పంటకి సంబంధించిన రైతు భరోసా ఇప్పటిదాకా మూడు నెలల నుండి Congress ప్రభుత్వం ఇయ్యలే. ఆ రోజు kcr ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆరు నెలలకు ఒక పంట, ఆరు నెలలకు ఒక పంట ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున టెన్షన్గా అకౌంట్లో డబ్బులు పడుతుండే. కానీ ఇప్పుడు పరిస్థితి ఏంది? డబ్బులు వచ్చేటటువంటి సిచ్యువేషన్ లేదు. ఇవన్నీ kcr జనాలకు చెప్పడానికి రెడీ అవుతున్నాడు. అందుకే ఈ ఎంపీడీసీ జెడ్పీడీసీకి సంబంధించినటువంటి ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ ఎలక్షన్ కంటే ముందు BRS ప్రచారం చేయడానికి రెడీ అవుతున్నారు. ఏం చేస్తారు BRS ప్రచారం అంటే, ఓవైపు Ktr, మరోవైపు హరీష్ రావు, ఇంకొక వైపు నియోజకవర్గానికి సంబంధించినటువంటి BRS పార్టీ లీడర్లు, వీళ్ళు గ్రామం గ్రామం పోయి గ్రామ పంచాయతీలో ఒక మీటింగ్ పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. గ్రామ పంచాయతీలో ఏం మీటింగ్ తెలుసా? ఇగో Revanth Reddy ఇప్పటిదాకా రెండు సంవత్సరాలలో వంద రోజులలో Revanth Reddy ఆరు గ్యారెంటీలు అని చెప్పిండు. ఇయో ఆరు గ్యారెంటీలలో ఏమేమి ఇచ్చిండు అనేది BRS వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు పబ్లిక్కి. BRS వాళ్ళు పబ్లిక్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇవ్వలేదని, నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వలేదని, పన్నెండు వేల రూపాయల కౌలు కౌలు రైతులకు పైసలు ఇవ్వలేదని, ఐదు వందల రూపాయల పంట బోనస్ చక్కగా వస్తలేవని, రెండు వందల యూనిట్ల కరెంటు చక్కగా వస్తలేదని, ఐదు వందల రూపాయలు గ్యాస్ సిలిండర్ చక్కగా వస్తలేదని, ఇట్లా BRS పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు గ్రామంలో గ్రామంలో పోయి తిరిగి ప్రచారం చేసేటటువంటి కార్యక్రమం చేయొచ్చు. ఆల్రెడీ జిల్లా స్థాయి లీడర్లకు kcr చెప్పిండట, రైతు భరోసా గురించి, రైతులకు జరుగుతున్నటువంటి అన్యాయం గురించి, యూరియా బత్తాల గురించి రైతులకు ఎక్స్ప్లెయిన్ చేయండి. ఆ రోజు BRS ఉన్నప్పుడు ఎంత బాగుంటుండే, ఈ రోజు Congress వచ్చినాక ఎంత ఘోరం ఉందో పరిస్థితి జనాలకు అర్థమయ్యేటట్టు చెప్పండి అని kcr రంగంలోకి దిగి BRS పార్టీ లీడర్లకు చెప్పిండట. ఎప్పుడైతే kcr రంగంలోకి దిగి BRS పార్టీ లీడర్లకు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్లో గట్టిగా ప్రచారం చేయండి, జనాలకు వాస్తవాలు చెప్పండి, Congress ప్రభుత్వ వైఫల్యాలు, Congress ప్రభుత్వానికి సంబంధించినటువంటి లోపాలు, Congress ప్రభుత్వానికి సంబంధించిన అన్యాయాల గురించి జనాలకు ఎక్స్ప్లెయిన్ చేయండి అని kcr ఎప్పుడైతే చెప్పిండో, రేవంత్ అన్న ఉలిక్కిపడి ఇరవై మూడో తారీఖు ఆయన మీటింగ్ పెడుతున్నాడు, క్యాబినెట్ మీటింగ్. ఆ క్యాబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకోవడానికి రెడీ అవుతున్నారు. ఏం నిర్ణయం? రైతు భరోసా మూడెకరాల లోపు ఇవ్వడానికి సిద్ధమట. ఉన్నాయి ఐదు వేల కోట్ల రూపాయలు, నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టిరు, దాంట్లోకి వెళ్ళి ఒక యాభై నుండి నలభై ఐదు లక్షల మందికి రైతు భరోసా ఇవ్వడానికి రెడీ.
ఆల్రెడీ లేట్ అయిపోయింది, ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉన్నది. రాహుల్ గాంధీ కూడా వ్యతిరేకత పొడగొట్టుకో అన్నాడు. రాహుల్ గాంధీ ఇమీడియట్లీ రైతు భరోసా ఈ ఫస్ట్, తర్వాత అన్ని రైతులు వ్యతిరేకమైతే రైతులు తలుచుకుంటే ప్రభుత్వం పడిపోతుంది, రైతులు ఇంపార్టెంట్, రైతులు ఎప్పుడు ప్రభుత్వం పైన కోపం ఉండొద్దు. రేపటి రోజు Congress మళ్ళీ పాతాళంలోకి పడిపోవాలంటే రైతులు తలుచుకుంటే అవుతుంది, Congress మళ్ళీ అధికారంలో కూడా రాదు రైతులు తలుచుకుంటే. కాబట్టి రైతుల విషయంలో Congress ముందడుగు ఉండాలి అని రాహుల్ గాంధీ కూడా చెప్పిండట. అందుకే ఇప్పుడు రేవంత్ అన్న టక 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 అరే kcr రంగంలోకి దిగిండు, BRS పార్టీలో kcr చెప్పిండు. ఇప్పుడు BRS పార్టీలో గ్రామం గ్రామం తిరిగి చెప్తారు మీకు రైతు భరోసా. ఆ రోజు kcr ఉన్నప్పుడు ఆరు నెలలకు ఒక పంట టెన్షన్ అకౌంట్లో పడేది. ఇలా Revanth Reddy వచ్చినాక రెండు వేల ఇరవై నాలుగులో మొత్తమే రైతు భరోసా ఇయ్యలే. ఇక రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించినటువంటి పరిస్థితి మరీ ఘోరం, ఇప్పటిదాకా రైతు భరోసా వచ్చేటటువంటి సిచ్యువేషన్ లేదు అని చెప్పి చాలా క్లియర్గా చెప్పేటటువంటి అవకాశాలు కూడా ఉండొచ్చు. ఇప్పుడు BRS వాళ్ళు చేయబోయేటటువంటి పని అదేనట. ఎట్టి పరిస్థితులలో రైతు భరోసా Congress ప్రభుత్వం ఇయ్యాలి, కానీ ఇయ్యలే. పోనీ Congress ప్రభుత్వం ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున రైతు భరోసా ఇస్తా అని చెప్పినారు. ఏది? సంవత్సరానికి ఒక పంటకు. వీళ్ళెంత ఏ ఆరు నెలలకు పంట అంటే ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలి. కానీ ఇప్పటిదాకా ఆరు వేల రూపాయలు మాత్రమే రైతు భరోసా ఇస్తున్నారు, మిగతా పదిహేను వందల రూపాయలు ఏదో కట్ చేసిరు. ఏమైంది సార్ అంటే పైసలు లేవు, kcr అప్పు చేసిండు. ఇది కూడా జనాలకు ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి కార్యక్రమం చేయొచ్చు. యూరియా బత్తాల విషయంలో ఎందుకు లేట్ అవుతుంది? మరి ఆ రోజు kcr ముఖ్యమంత్రి ఉన్నప్పుడు యూరియా బత్తాలు ఎవరికైనా కావాలనుకుంటే ఆటో ఉంటుంది కదా, ఎవరైనా మండలానికి పోతుంటే ఆటో ఉంటుంది కదా, ఆ ఆటో పోతుంటే ఆ ఆటోకి సంబంధించినటువంటి అన్నకు పైసలు ఇచ్చి ఒక నాలుగు యూరియా బత్తాలు మా ఇంటికాడ తెచ్చి అని చెప్తే నాలుగు యూరియా బత్తాలు ఇంటికాడ వేసిపోయేటోడు. తర్వాత ఆయనకు కిరాయి కూడా కట్టుకునేది. ఇలా పరిస్థితి ఏంది? ఇలా యూరియా బత్తాల పరిస్థితి ఏంది? మరీ దారుణమైనటువంటి సిచ్యువేషన్. ఇవాళ యూరియా బత్తాల కోసం క్యూ లైన్లు కట్టే పరిస్థితి, చెప్పులు లైన్లు వేసేటటువంటి పరిస్థితి, ఆఖరి చెప్పులు తల కింద పెట్టుకుని పడుకునే పరిస్థితి, రైతుల పరిస్థితి ఘోరం. ఇవన్నీ kcr జనాలకు అర్థమయ్యేటట్టు చెప్పమని చెప్పిండట. ఎప్పుడైతే kcr BRS పార్టీ లీడర్లకు జనాలకు అర్థమయ్యేటట్టు చెప్పండి, Congress ప్రభుత్వం చేస్తున్నటువంటి తీరు గురించి పబ్లిక్ అర్థం కావాలి, Congress ప్రభుత్వం పైన ఎంత వ్యతిరేకత ఉందో, జనాలకు ఎట్లా అన్యాయం జరుగుతుందో, ఈ ప్రభుత్వం వృధా ఖర్చు, వృధా ఖర్చు అంటే ఏంది? గ్లోబల్ సమ్మిట్ అని వంద కోట్లు ఖర్చు పెట్టారు. తర్వాత ఇప్పుడు గాంధీ విగ్రహం పెడతాడ, పెద్ద గాంధీ విగ్రహం ఐదు వేల కోట్లతోటి గాంధీ విగ్రహం Revanth Reddy, ఆ గాంధీ విగ్రహం గురించి చెప్పమని చెప్పిండట. తర్వాత Telangana తల్లిని మార్చింది చెప్పమని చెప్పిండు, జనాలకు చెప్పమని చెప్పిండట kcr. Revanth Reddy అధికారంలోకి వచ్చినాక ఏం చేసిండు, ఏం చేయలే, చేసింది ఎంత, చేయంది ఎంత, ఇవన్నీ జనాలకు చెప్పమని kcr చెప్పిండట. kcr రంగంలో దిగగానే రేవంత్ అన్న ఇమీడియట్లీ హుటాహుటిన అలర్ట్ అయిపోయిండు, ఉలిక్కి పడ్డాడు ఒకేసారి. అరే ఏదో పంచాయతీ అయ్యేటట్టుంది, పెంట అయ్యేటట్టుంది, ఇమీడియట్లీ Congress పార్టీ లీడర్లు సమావేశం కావాలి, ఇమీడియట్లీ జనాల్లోకి వెళ్ళాలి, జనాల్లోకి వెళ్తే ఏమవుతుంది? రైతులు వ్యతిరేకంగా ఉన్నారు, క్లియర్ అర్థమవుతుంది. ఈ వ్యతిరేకతను పొడగొట్టుకోవాలి రేవంత్ రెడ్డి. పొడగొట్టుకోవాలంటే ఏం చేయాలి? ఇమీడియట్గా రైతులకు రైతు భరోసా ఇవ్వాలి. అందుకే ఇప్పుడు అసలు రైతులు అట్లీస్ట్ ఒక మూడు ఎకరాల లోపు ఇచ్చినా కూడా అరే ఫస్ట్ విడత పడ్డది, రెండో విడత పడుతుంది అని చెప్పి రైతులు కొంత ఆశతో ఉంటారు, రైతులు కొంత ఎదురు చూస్తారు. ఫస్ట్ ఎంతో కొంత ఇచ్చేద్దాం రైతు భరోసా, ఆ ఆలోచనలో Revanth Reddy ఉన్నాడు. ఎందుకంటే రైతులు తిడుతున్నారు ప్రభుత్వాన్ని, కాబట్టి ఏదో ఒకటి చేద్దాం, ఎంతో కొంత చేసేద్దాం, చేసేస్తే ఒక పని ఓడిచిపోతుంది. ఇది Revanth Reddy వర్షం లెక్క కొడుతున్నది. చూద్దాం ఏం జరగబోతుందో. రైతులకు మాత్రం రైతు భరోసా Congress ప్రభుత్వం ఇస్తుంది, ఎటు పోవు పైసలు. తొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పు తెస్తే ఆల్రెడీ నాలుగు వేల కోట్ల పనిచేసిరు, ఐదు వేల కోట్లు మాత్రమే మిగిలినాయి. మరి ఐదు వేల కోట్ల రూపాయలలో ఏదో చెప్తున్నారు జిమ్మిక్లు. దాంట్లో ఒక మూడు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు సుమారు నలభై ఐదు నుండి నలభై ఎనిమిది లక్షల మంది రైతులకు రైతు భరోసా ఇవ్వడానికి Congress ప్రభుత్వం రెడీ ఉంది. అది కూడా కారణం kcr. kcr రంగంలోకి దిగి BRS పార్టీ లీడర్లను అలర్ట్ చేసి మీరు జనాల్లోకి వెళ్ళండి, పబ్లిక్ వాస్తవాలు చెప్పండి, రైతులకు వాస్తవాలు చెప్పండి, యూరియా భత్తా పంచాయతీ ఏంది, లేకపోతే రైతులు ఎంత గోసపడుతుర్రు, Congress ప్రభుత్వం ఇప్పటిదాకా ఏమేమి వృధా ఖర్చు, ఇంకా మెస్సీ వస్తే మెస్సీ ఫుట్బాల్ ఆడడానికి పది కోట్ల రూపాయల ఖర్చు, Revanth Reddy football match practice చేయడానికి ఐదు కోట్ల రూపాయలు పెట్టి రేవంత్ అన్న ఒక కోటు కట్టించుకున్నాడు. ఊకే రేవంత్ అన్న విమానంలో ఢిల్లీ పోవాలంటే మూడు కోట్ల రూపాయల ఖర్చు. మొన్న రేవంత్ అన్నతో పాటు మంత్రులు పోతే పది కోట్ల రూపాయల ఖర్చు. ఎడికెళ్ళి వస్తాయి పైసలు? ఎందుకు ఇవన్నీ వృధా ఖర్చు కాదా, దుబారా ఖర్చు కాదా? రైతులకు రైతు భరోసా చేయడానికి పైసలు లేవు, మరి ఇష్టం ఉన్నట్టు వృధా ఖర్చు చేయడానికి పైసలు ఎడికెళ్ళి వస్తున్నాయి ప్రభుత్వానికి? ఇవన్నీ kcr చెప్పమని చెప్పినాడు BRS పార్టీ లీడర్లకు. ఇక రేవంత్ అన్న అలర్ట్ అయిపోయిండు, ఉలిక్కి పడ్డాడు. ఉలిక్కి పడి ఏ టకటక ఏదో ఒకటి చేయాలి, మూడెకరాల లోపు అయితే ఇచ్చేద్దాం, ఏమనుంటే తర్వాత చూద్దాం. ఇప్పుడు ఏంది, మూడెకరాల లోపు ఇచ్చేస్తే రైతులు కూడా ఫస్ట్ విడత అయితే పడ్డాయి, ఇంకా రెండు విడతలు వస్తాయి తీ అని అనుకుంటారు. ఫస్ట్ అయితే ఇచ్చేద్దాం, ఇచ్చేస్తే ఏమవుతుంది, రైతులు ఇస్తున్నారు తీ అనుకుంటారు. ఫస్ట్ ఇద్దామనేటటువంటి ఆలోచనలో Revanth Reddy ఉన్నట్టుగా ఒక చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో. మళ్ళీ చెప్తున్నా, రైతు భరోసా పరే వరకు నా పోరాటం ఆగదు. ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నిలదీస్తూనే ఉంటా, ప్రశ్నిస్తూనే ఉంటా, ప్రభుత్వాన్ని ఖచ్చితంగా కడిగి పారేస్తా. నేనేందో రైతన్నలకు తెలుసు, రైతన్నలేందో నాకు తెలుసు. నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నా అంటే కారణం రైతన్నలే, వాళ్ళు ఇచ్చినటువంటి మద్దతు, వాళ్ళు చేసినటువంటి సపోర్ట్. కాబట్టి రైతన్నలకు రైతు భరోసా వచ్చే వరకు, యూరియా బత్తాలు వచ్చే వరకు, రైతన్నలకు పెన్షన్ వచ్చే వరకు, రైతన్నలకు ఐదు వందల రూపాయల పంట బోనస్ వచ్చేసరికి, రైతుల కౌలు రైతుల పైసలు వచ్చే వరకు పోరాటం ఆగదు. పోరాటం చేస్తూనే ఉంటా, మీకోసం మాట్లాడుతూనే ఉంటా, మీకోసం ఈ Congress ప్రభుత్వాన్ని నిలదీస్తూనే ఉంటా. చూద్దాం ఏం జరగబోతుంది. అందరికీ నమస్తే, thank you so much. జై Telangana.